BBR TV ఛానల్కి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ గుడాల సత్యనారాయణ గారు ఈ రోజున మన స్టూడియోకి విచ్చేశారు.
మహాసభ.
స్వాగతం అండి
నమస్కారం అండి,
సత్యనారాయణ గారు.
ధన్యవాదాలండి.
సత్యనారాయణ గారు, ఈ రోజున మీ గురించి మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
సార్, నా పేరు గుడాల సత్యనారాయణ ముదిరాజ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిగా నేను ఉన్నాను. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నటువంటి సందర్భం అండి.
సత్యనారాయణ గారు, మీకు చిన్నప్పటి నుంచి రాజకీయ ప్రేరణ ఏ విధంగా కలిగింది?
నాకు రాజకీయాల పట్ల అవగాహన లేకపోతే ఈ కార్యకలాపాల మీద స్పందన అనేది నాకు చిన్నప్పటి నుంచి సమాజంలో జరుగుతున్నటువంటి అన్ని అంశాల మీద కూలంకషమైనటువంటి అవగాహన ఏర్పరచుకోవడానికే సమాజాన్ని స్టడీ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ అవగాహన పెంచుకున్న క్రమంలో రాజకీయ అవగాహనకి రావడం జరిగిందండి.
మొట్టమొదటగా రాజకీయ రంగ ప్రవేశం ఏ పార్టీలో ప్రవేశించారు?
నేను చిన్నప్పుడే 17వ సంవత్సరంలో ఉండగా, ఇంటర్మీడియట్ చదువుతూ ఉండగా congress పార్టీలో చేరి క్రియాశీలకంగా ఉండడం అనేది జరిగిందండి.
మీరు congress పార్టీలో ఉంటున్నప్పుడు మీ మీద సమాజంలో అనేకమైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. దాని మీద మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. దానికి మీ సమాధానం?
నేను congress పార్టీలో ఉన్నప్పుడు ఎంతో వీరోచితంగా పోరాట పటిమతోటి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో నా మీద ఏ ఆరోపణలైనా వచ్చినట్లయితే అవి రాజకీయ కక్షపూరితంగా చేసినవే తప్ప నేను తెలిసి ఎటువంటి పొరపాట్లు చేయలేదని నేను భావిస్తున్నాను.
మీరు congress పార్టీని వదిలి ఇంకో పార్టీలోకి రావడానికి గల ప్రధాన కారణం ఏమిటంటారు? ఆ ఆరోపణలు కాదంటారా?
నేను congress పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అలా రావడానికి ప్రధాన కారణం ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో congress పార్టీ అంటే రెడ్డిల పార్టీ అని, కేవలం అగ్రవర్ణాల పార్టీ అనేటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న సందర్భం. మరి తెలుగుదేశంలోకి రావడానికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ ఈ ఆంధ్రప్రదేశ్లో కేవలం బీసీలకు రాజ్యాధికారం కట్టబెట్టిన పార్టీగా అందరికీ ఒక ఆలోచన కలగజేసినటువంటి సందర్భం. కాబట్టి బీసీలకు రాజ్యాధికారం ఇచ్చేటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో, ఆ పార్టీలో క్రియాశీలకంగా ఉండాలనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
అధికారం పార్టీ వైపు ఉంటే కొన్ని పనులు జరుగుతాయనే ఉద్దేశంతో మీరు ఈ పార్టీలోకి వచ్చారా?
నేను ఏనాడు అధికార పార్టీలో ఉండి పనులు చేయించుకోవడమో లేదా ఇతరత్ర కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి రాలేదు. నేను ప్రజాసేవ చేయాలి, సామాజికమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సమాజంలో ఉన్న అనేక బీసీ వర్గాల యొక్క, దళిత వర్గాల యొక్క హక్కులు కాపాడడం కోసమే నేను రాజకీయాల్లోకి రావాలనేటువంటి ఆలోచనతో ఆ దిశగా ప్రయాణిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీలోకి రావాలనే రావడం జరిగింది.
congress పార్టీలో దళితులకు బీసీల్ని ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత congress పార్టీకి ఉంది. ఎగ్జాంపుల్ టంగుటూరు అంజయ్య అనేటువంటి అతను దళితుడు, అలాగే దామోదర సంజీవయ్య, ఇట్లా అనేక మందిని బీసీని దళితుల్ని చేసినా సరే మీరు congress పార్టీ ఎటువంటి బీసీలకి న్యాయం చేయలేదనడం ఎంతవరకు సబబు?
మీరు చాలా ఖచ్చితంగా చెప్పారండి. congress పార్టీ దళితుల్ని ముఖ్యమంత్రిని చేసినా లేకపోతే అధికారాన్ని దగ్గరగా చూపించినా మీరు ఇక్కడ ఒకటే గ్రహించాలి, దళితుల్ని మేము అధికారం ఇవ్వడం కోసం పార్టీలో ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకోవడానికి లేదా దళిత ఓట్ బ్యాంకుని వాళ్ళ వైపు మలుచుకోవడానికి మాత్రమే దళితులకు అతి తక్కువ కాలం సంజీవయ్య లాంటి వారిని, దామోదరం సంజీవయ్య లాంటి వారిని, అలా అంజయ్య గారిని ముఖ్యమంత్రిని చేసినట్టు చేసి దించేసిన సందర్భం, అది రెడ్డీలు కుట్ర చేసి వాళ్ళ అధికార పీఠాలని కూల్చేసిన సందర్భం ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు.
బీసీలకి ఎక్కడ న్యాయం జరిగితే ఆ ఉద్దేశంతోనే నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళానని చెప్పారు. తెలుగుదేశం పార్టీ కన్నా వాస్తవంగా ఇప్పుడు ఉండేటువంటి వైకాపా ప్రభుత్వం అనేక బీసీ కార్పొరేషన్లు చేపట్టి అనేక మంది బీసీలకి రిజర్వేషన్లు ఇచ్చి అనేక మంది బీసీని మంత్రులు చేసినటువంటి ఘనత వైకాపాది. అలాంటప్పుడు మీరు వైకాపాలోకి వెళ్లకుండా కేవలం తెలుగుదేశంలో ఎందుకున్నారు?
నేను రాజకీయాల్లో congress పార్టీ నుండి తెలుగుదేశం పార్టీకి వెళ్ళేటప్పటికీ ఈ వైకాపా పార్టీ పుట్టుకే లేదండి. కానీ తదనంతర కాలంలో అధికారంలోకి 2019లో వచ్చినటువంటి వైకాపా ప్రభుత్వం 56 బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీల సంక్షేమం చూస్తానని చెప్పినా, లేకపోతే ఇతరత్ర స్థాయిల్లో బీసీలకు మంత్రి పదవులు ఇచ్చినట్టు చూపించినా, దళితులకు గౌరవస్థానమైనటువంటి పదవులు ఇచ్చినట్టు చూపించినా, ఈరోజు మీరు ఒకటే గమనించాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, వైకాపా ప్రభుత్వంలో కేవలం బీసీ కార్పొరేషన్లు 56 ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి ఈ కార్పొరేషన్ల ద్వారా 56 రూపాయలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకి ఇవ్వలేనటువంటి సందర్భం. ఇక దళితుల విషయానికి వస్తే దళితులను గౌరవించాల్సింది పోయి, వాళ్ళకి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాల్సింది పోయి, వారికి చట్టబద్ధంగా కేటాయించాల్సినటువంటి నిధులని కూడా ఆయన పక్కదారి పట్టించి పూర్తిగా మళ్లించి వాళ్ళకి రూపాయి కూడా దక్కకుండా చేసినటువంటి సందర్భంలో దళితులకు కానీ బీసీలకు కానీ ఈ ప్రభుత్వం చేసింది అని చెప్పుకోనేవి వట్టి మాటలే. దానికి నిదర్శనమే వాళ్ళు ఈ మధ్యకాలంలో సాధికార బస్సు యాత్ర అని చేశారు. సాధికార బస్సు యాత్ర అని చేసిన సందర్భంలో కూడా ఎక్కడా కూడా ఈ బీసీలకి ఇది చేశాము, దళితులకి ఇది చేశాము అని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్న ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఈ దళితులు అణగారిన వర్గాలకు మేలు జరిగిందని చెప్పడానికి ఆనవాళ్లే లేవని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాం.
మిమ్మల్ని సూటిగా అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, గత ప్రభుత్వాల కన్నా ప్రస్తుత ప్రభుత్వం బీసీలకి పెద్దపీట వేస్తున్నప్పుడు మీరు ఎందుకు ఈ వైకాపా ప్రభుత్వ పార్టీలకు చేరలేదని అడిగాం. ఎప్పుడు పుట్టింది ఎప్పుడు పుట్టలేదు అనేటటువంటి క్వశ్చనే ఉద్భవించదు. నేనే గత ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వం బీసీలు ఆదరిస్తున్నది. అలాగే బీసీలు ఆదరించినటువంటి మంత్రి కానీ లేదా బీసీని ఒక వ్యక్తిని చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉంది. ఆ రెండు పార్టీల్లోకి వెళ్లకుండా కేవలం తెలుగుదేశంలోకి వెళ్ళడానికి ఏమైనా బలమైన కారణాలు ఉన్నాయా?
మీరు చాలా చక్కటి ప్రశ్న వేశారు. ఎందుకంటే బీసీలను ఆదరిస్తున్నటువంటి వైకాపా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు చేరకుండా, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వంలో చేరకుండా, మోదీ బీసీ అయ్యుండి కూడా ప్రభుత్వంలో చేరకుండా తెలుగుదేశం పార్టీలోనే ఎందుకు చేరారనేటువంటి ప్రశ్న చాలా కీలకమైనది. రాజ్యాధికారం అనేది ఏదో ఇలాగ ఇచ్చి లాక్కునేటువంటిది కాదు. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వారి హక్కుల్ని వాళ్ళు స్పష్టంగా వాళ్ళు బహిరంగ పరచగలిగినటువంటి, ప్రజాస్వామ్యయుతంగా వారి హక్కుల్ని వినియోగించగలిగినటువంటి సందర్భం ఉంటే ఖచ్చితంగా నేను వైకాపా పార్టీలోనే చేరేవాడిని. ఈరోజు మీరు గమనించాలి, వాళ్ళకి 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని లెక్క చెప్తారు. అలాగే 25 మంది ఎంపీలు ఉన్నారని సందర్భం చెప్తారు. ఈ రెండు సందర్భాల్లో ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు అయ్యి ఉండి ఆ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ 5 సంవత్సరాల్లో నేను 5 సార్లు కలిశానని చెప్పగలిగిన ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో లేడు. అంటే దళితుల్ని కానీ బీసీలని కానీ ఎంత చిన్న చూపు చూస్తున్నారో, చులకనగా చూస్తున్నారని చెప్పడానికి అంటే ఇంటర్వ్యూ కూడా దక్కని పరిస్థితుల్లో ప్రజాప్రతినిధుల్ని ఈ ప్రభుత్వం, ఈ వైకాపా పాలన వాళ్ళు అనుభవిస్తున్న తీరుకు నిదర్శనం. ఇక కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు నేనే పెద్ద బీసీనని ఘంటాపథంగా గర్వంగా చెప్తూ ఉంటారు. మరి ఆ ప్రధానమంత్రి మా బీసీ అయినటువంటి ప్రధానమంత్రి గారినే సూటిగా అడుగుతున్నాం, ఈ కేంద్ర ప్రభుత్వం ద్వారా రూపాయి ఖర్చు లేకుండా ఈ దేశంలో 85% ఉన్నటువంటి ఓబీసీలకు చెందిన జనాభా సంఖ్య చెప్పమని, జనాభా లెక్కలతో పాటు ఒక కోలను ఏర్పాటు చేసి దానిలో మేము ఎంతమంది ఉన్నాం, మా సంఖ్య ఎంత, మా జనాభా సంఖ్య ఎంత అని చెప్పడానికి ఓబీసీ కులగణన చేయమని అడిగితే దానిని ఈ bjp కి సంబంధించిన బ్యాక్ బోన్ అయినటువంటి ఆర్ఎస్ఎస్ వద్దన్న కారణంగా, విశ్వ హిందూ పరిషత్ వ్యతిరేకించిన కారణంగా bjp రాజకీయ పార్టీ అయ్యుండి ఓట్లు ఈ బీసీలను అడగాల్సి ఉండి కూడా ఓబీసీ కులగణన చేయకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి ఓబీసీల కులగణన కుల సంఖ్య చెప్పకుండా అనగదొక్కేస్తూ ఆ కులగణన చేస్తే ఏమి నష్టం జరుగుతుందో కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి. అయినా వద్దంటున్నారు. కులగణన జరిగితే ఈ దేశంలో 85% ఉన్నటువంటి ఓబీసీలకు ఏమేమి పథకాలు ప్రవేశపెట్టొచ్చు, వాళ్ళ అవసరాలు ఏంటి, ఏమి చేయాలనేటువంటి విధానం తెలుస్తుందని చెప్పేసి మేము కోరుతున్నాం. అది నేనే పెద్ద బీసీని అన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు నెరవేర్చలేదని చెప్పి నేను అంటున్నాను.
మీరు చెప్పిన దాంట్లో జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణని ఆదరించి telangana రాష్ట్రం నుంచి తీసుకొచ్చి వైకాపా పార్టీ నుంచి రాజ్యసభకు పంపించినటువంటి ఘనత వైకాపా ప్రభుత్వానిది. రెండు, కేంద్ర ప్రభుత్వం ఓబీసీ కులగణన చేయలేదని మాత్రమే చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత ఓబీసీకి ఒక ప్రత్యేకమైనటువంటి శాఖను కేటాయించి, ఒక మంత్రిని కేటాయించి ఓబీసీలకి రిజర్వేషన్ ఇచ్చినటువంటి విషయం అబద్ధం అంటారా?
సార్, ఇక్కడ వైకాపా ప్రభుత్వం బీసీలను ఆదరించింది, లేదంటే బీసీ ఉద్యమాలకి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్యని గౌరవించింది అనే విషయంలో గర్వంగా సంతోషిస్తాం. కానీ ఆర్ కృష్ణయ్యలాగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసం, బీసీల సంక్షేమం కోసం కష్టపడే నాయకుడు ఆ వైకాపా పార్టీలో ఒక్కడు కూడా లేడా? పక్క రాష్ట్రం నుండి అరువు తెచ్చుకోవాలా అని చెప్పేసి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆర్ కృష్ణయ్య లాంటి అనేక మంది ఈ రాష్ట్రంలో బీసీలు వాళ్ళ యొక్క జీవితాలను త్యాగం చేసి ఉన్న ఈ త్యాగాలను గుర్తించినటువంటి ఈ వైకాపా ప్రభుత్వం వాళ్ళ స్వప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే ఆ telangana రాష్ట్రానికి చెందిన ఆర్ కృష్ణని దిగుమతి చేసుకొని పదవులు ఇవ్వడం అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నేతలందరినీ కూడా శంకించడమే అని చెప్పేసి నేను చెప్తున్నాను. అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఈ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం బీసీలకి శాఖను కేటాయించింది అన్నారు. అది ఈ ప్రభుత్వంలో జరగలేదండి. జరపాలని చెప్పేసి ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు కూడా అడుగుతున్నారే తప్ప ఇంతవరకు పూర్తి స్థాయిలో అటువంటి ఏర్పాట్లు జరగలేదు.
బీసీ యొక్క సంఘంలో జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆర్ కృష్ణయ్య కాకుండా ఇంకా ఏవైనా మీ యొక్క సంఘాల్లో వర్గాలు ఉన్నాయా?
బీసీ సంఘాల్లో వర్గాలు అనే కంటే ఒక బీసీ కాన్సెప్ట్ మీద, ఆ ఉద్యమం మీద, ఆ హక్కుల కోసం పోరాడే వాళ్ళు అనేక మంది ఉంటే దాన్ని వర్గాలుగా భావించాల్సిన అవసరం లేదు. ఒకే లక్ష్యంతో పనిచేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు అని చెప్పి చెప్పడానికి ఉదాహరణ.
బీసీలకి రాజ్యాధికారం రావాలని పదే పదే చెప్తున్నటువంటి బీసీలు ఒక సాక్షాత్తు బీసీ ప్రధానమంత్రి అయినప్పుడు అంగీకరించకుండా ఇంకా రాజ్యాధికారం రావాలని కోరుకుంటున్నారు. అంటే మీకు రాజ్యాధికారం రావాలని కోరుకుంటున్నారా వ్యక్తిగతంగా?
బీసీ అయినటువంటి ఒక వ్యక్తి దేశ ప్రధాని అయినా అంతగా సమాన స్థాయిలో, అంతకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో రామ్నాథ్ కోవింద్ గారు మా ముదిరాజ్ సామాజిక వర్గానికి చెంది ఉండి కూడా రాష్ట్రపతి అయినా, మరి ప్రస్తుతం రాష్ట్రపతి గారు ద్రౌపది ముర్ము గారు ఎస్టీ సామాజిక వర్గానికి చెంది ఉన్న ఆ స్థానాల్లో ఈ bjp ప్రభుత్వం వాళ్ళని కూర్చోబెట్టింది కేవలం ఉత్సవ విగ్రహాలుగా ఉండండి, మిగతా పని మేమే చేస్తామని చెప్పడానికి ఒక ఉదాహరణ ఏంటి అంటే, అయోధ్యలో రామ మందిర ప్రారంభ కార్యక్రమానికి ఈ దేశ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము గారిని పిలవకపోవడం మొదటి అంశమైతే, రెండో అంశం, ఈ దేశంలో ఈ భారతీయ జనతా పార్టీకి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి కురువృద్ధుడైనటువంటి అద్వానీ గారికి రాష్ట్రపతి చేతుల మీదుగా భారతరత్న అవార్డు ప్రదానం చేసే క్రమంలో భారత రాష్ట్రపతి గారు నిలబడి ఉంటే అవార్డు స్వీకర్త అయినటువంటి అద్వానీ గారు లేవలేని పరిస్థితుల్లో కూర్చొని కుర్చీలో ఉంటే పక్కనే ఎంతో యాక్టివ్గా ఉండి నేను ఎప్పుడు కూడా చాలా ఆరోగ్యవంతుడని చెప్పేటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తన అహంకారాన్ని చాటి ఈ దేశ అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రపతి గారిని, ముర్ము గారిని అవమానించారనే దానికి నేను దాన్ని ఖండించాల్సినటువంటి అంశంగా, వాళ్ళు ఈ వర్గాలను గౌరవించలేదు అని చెప్పడానికి అంశంగా నేను చెప్తున్నాను.
స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా ఆదివాసీ మహిళని గుర్తించలేనటువంటి ప్రభుత్వాల్లో కాకుండా భారతీయ జనతా పార్టీ ఎటువంటి మహిళనైనా గుర్తిస్తుందని దానికి తార్కాణంగా ఒక ఆదివాసీ మహిళని తీసుకొచ్చి భారతదేశానికి ప్రథమ పౌరురాలుగా నియమించినప్పుడు హర్షం వ్యక్తం చేసి ఈ రోజున మీరు ఈ విధంగా కామెంట్ చేయడం ఎంతవరకు సబబు?
మా దళితులు, బహుజనుల నుంచి, ఓబీసీల నుంచి అత్యున్నతమైన స్థానం ఇచ్చి గౌరవించినటువంటి సందర్భాన్ని ఈ భారతీయ జనతా పార్టీకి దక్కింది అని చెప్పేసి గర్వంగా చెప్తాం. మరి అదే భారతీయ జనతా పార్టీ అంతటి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఈ వర్గాలను కూర్చోబెట్టి ఆ ఇచ్చే గౌరవాన్ని గౌరవపదంగా లేకుండా అవమానకరమైన రీతుల్లో చూపించడాన్నే దేశ ప్రజలు గమనిస్తున్నారు, జీర్ణించుకోలేని అంశము.
ఒక పక్కని దళితులకి 1-2 పోస్టులు ఇచ్చినా అది ఉదాహరణగా చూపిస్తున్నారు, మిగతా వాళ్ళకి న్యాయం చేయటం లేదంటున్నారు. దళితులకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లో బీసీలకి రాజ్యాధికారం కావాలి, అక్కడి నుంచి రిజర్వేషన్ లాక్కుందికి అసలు మీ మెయిన్ ఉద్దేశం ఏంటి?
రిజర్వేషన్ విధానం అనేది ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళినప్పుడు అక్కడ కేవలం రిజర్వేషన్ పరంగా వచ్చారని చూపించేటువంటి అంశమే కరెక్ట్ కాదంటున్నాం. రిజర్వేషన్ అనేది ఈ రోజున సమాజంలో సాటి మనుషులతోటి సమానత్వాన్ని పొందడం కోసం గతం నుండి వెలివేయబడినటువంటి స్థానం నుంచి, అంటరానితనం పేరుతోటి ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి పరిస్థితి నుంచి, స్కూల్కి పిల్లలు వెళ్ళి చదువుకోలేని పరిస్థితి నుంచి ఉన్నటువంటి అలాంటి సామాజిక రుగ్మతల నుంచి ఈ వర్గాలకి జరగాల్సినటువంటి సామాజిక న్యాయం జరగలేదన్న విషయాన్ని స్పష్టం చేయడమే మా ఉద్దేశం.
అంటే స్వాతంత్రం వచ్చిన ఈ 75 సంవత్సరాల్లో కూడా అటువంటి రుగ్మత తొలగిపోలేదు సమాజంలో అని మరి ఇప్పటికీ మీరు భావిస్తున్నారా?
సాంకేతిక యుగంలో ఉన్న నేటి యుగంలో కూడా ఈ సాంకేతిక పరమైనటువంటి విధానంలోనే ఈనాడు అంటరానితనం కొనసాగుతుందని ఘంటాపదంగా చెప్పడానికి నా దగ్గర అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఉదాహరణకి చెప్పాలంటే మనం నివసిస్తున్నటువంటి ఈ visakhapatnamలోనే, గ్రేటర్ visakhapatnam సిటీలోనే కొన్ని అపార్ట్మెంట్లు తీసుకుంటే ఆ అపార్ట్మెంట్లలో దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి కొనుక్కోవడానికి కూడా అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితులు ఈరోజు దాపురించాయంటే అంటరానితనం ఎంతగా వేళ్ళూనుకుపోయిందో ఈ సాంకేతిక యుగంలో చంద్రమండలం, అంగారగ్రహానికో ఇంకో దగ్గరికి ప్రయాణం చేస్తున్న ఈ రోజుల్లోనూ కూడా ఈ మనిషి అంటరానితనం అంటరానితనం అనేటువంటి కుళ్ళుతోటి చస్తున్నాడని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాను.
ప్రధాన కారణం గత ప్రభుత్వాలు అంటారా, ప్రస్తుత ప్రభుత్వం అంటారా?
అమలు ఎప్పటి నుండి జరిగితే ఆ పరిస్థితులు ఎప్పుడు కనిపిస్తే ఆ ప్రభుత్వం మీదే నెపం ఉంటది. పాలకుడు ఒక సామెత ఉంది, ఈ పాలించేవాడు ఏ విధంగా ఉంటే యథా రాజా తదా ప్రజ అనేటువంటి సామెత ఉంది. పాలన ఎప్పుడు జరుగుతూ ఉంటే ఆ పాలన జరిగే కాలంలో సమకాలీనమైన పరిస్థితుల్లో జరిగేటువంటి సంఘటనలకి ఆ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటది. ఈ రోజున జరిగితే ఈ ప్రభుత్వాన్ని అంటాం, ఈ రోజున జరిగిన సంఘటనలకి గత ప్రభుత్వాల మీద నెపం పెట్టాల్సిన అవసరం లేదని అంటాను.
సత్యనారాయణ గారు, మీరు ముదిరాజు సంఘం యొక్క మహాసభలో జనరల్ సెక్రటరీగా పనిచేశానన్నారు. ఆ సంఘానికి మీరు చేసినటువంటి సేవలు మా ప్రేక్షకులకు వివరిస్తారా?
నేను ఇందాకనే చెప్పాను, 17వ సంవత్సరం నుండి ఈ సామాజిక స్పృహతో పనిచేస్తున్న సందర్భంలో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు విభజన ఆంధ్రప్రదేశ్లోని కానీ కేవలం ముదిరాజులు సంఖ్యాపరంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1,30,00,000 ఉంటే విభజన ఆంధ్రప్రదేశ్లో telangana లో 62 లక్షల మంది ముదిరాజులు ఉంటే ఈ విభజన ఆంధ్రప్రదేశ్లో 29 లక్షలుగా ఉంటే కాస్త ఇప్పుడు పరిస్థితుల్లో telangana లో రాజకీయ స్పృహతోటి ముదిరాజులకి ఆ జనాభా దామాషా ప్రకారం దక్కాల్సిన సీట్లు కాకుండా 1% ఇస్తున్నటువంటి సందర్భం, అది మా దౌర్భాగ్యంగానే భావిస్తున్నాం. ఇక ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వస్తే గత ప్రభుత్వంలో మాకు నేను ఇప్పుడు కొనసాగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న కాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 2014 నుంచి 2019 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ముదిరాజులకి ఎక్కడా రాజకీయంగా ఆ పార్టీలో తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఇవ్వలేదని ఘంటాపథంగా చెప్తున్నాను, నేనున్న పార్టీలో అయినప్పటికీ కూడా. అదేవిధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గెలిచిన ఎమ్మెల్యే విడదల రజనీ గారికి మంత్రి పదవి ఇచ్చి ముదిరాజులకి ఒక గౌరవ స్థానం ఇచ్చాడని చెప్పేసి ఈ ప్రభుత్వంలో మేలు జరిగింది అని చెప్పేసి మమ్మల్ని గుర్తించారని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాను. మాకు మేము ఉన్నదానికి రాజకీయంగా ఉన్నదానికి ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా వాళ్ళు గుర్తించారు. మేమున్న తెలుగుదేశం పార్టీలో ముదిరాజులకి గుర్తింపు లేదని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నాను.
మీరు తెలుగుదేశం పార్టీలో ముదిరాజులకు ఎటువంటి గుర్తింపు లేదన్నారు. కానీ మొట్టమొదట ముదిరాజులకి గుర్తింపు ఇచ్చినది కాటసాని జ్ఞానేశ్వర్ అనేటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి ఒక రాజకీయ పదవిని అంటగట్టింది. అయితే ఈ రోజున వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంత్రిని చేసినటువంటి ఘనత వైకాపా ప్రభుత్వం ఉంది. భవిష్యత్తులో ముదిరాజుల్ని ఎస్టీ వర్గంలో చేరుస్తామని ఒక ప్రపోజల్ కూడా ఉంది. అయినా మీరు వైకాపాలో ఉండకుండా ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ తెలుగుదేశం పార్టీలోనే నేను కంటిన్యూ అవుతున్నాను లేదా అవుతాను అనడానికి ఒక సరి అయినటువంటి కారణం మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ఏదైనా నేనున్నది తెలుగుదేశం కుటుంబంలో, ఇక్కడ అన్యాయం జరిగినా మేలు జరగాలని చెప్పేసి మా అధినాయకుడిని డిమాండ్ చేస్తున్నాం. కుటుంబ పెద్దగా, తెలుగుదేశానికి కుటుంబ పెద్దగా, ఈ కుటుంబంలో ముదిరాజుల పక్షాన తెలుగుదేశం పార్టీలో అనేక మంది ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీ మమ్మల్ని గుర్తించలేదు అని చెప్పేసి వదిలేసి ఇంకో దగ్గరికి పోకుండా ఇక్కడే పోరాడి బీసీలకి మంచి పీట వేస్తుంది కాబట్టి, పెద్దపీట వేస్తుంది కాబట్టి ముదిరాజులకి కూడా తగిన గుర్తింపు ఇచ్చి పెద్దపీట వేస్తుంది, వేసి తీరుతాడు చంద్రబాబు నాయుడు అనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నాం. మాకు గుర్తింపు ఇచ్చి పెద్దపీట వేసే వరకు చంద్రబాబు నాయుడుతో పోరాడి సాధిస్తామని నమ్మకం వ్యక్తం చేస్తున్నాను.
మీకు గుర్తింపు ఇచ్చినటువంటి నాయకుడే ఈ రోజున తెలుగుదేశాన్ని వదిలి మరి ఒక అధికార పార్టీలోకి వెళ్ళిపోయాడు. కానీ మీరు ఈ రోజున కొన్ని అంటే మీ యొక్క సమాజాన్ని లేదా మీ యొక్క సంఘాన్ని ప్రలోభ పెట్టి కొంతమంది వ్యక్తులు ఈ పార్టీలో కంటిన్యూ అవడానికి మిమ్మల్ని మ్యాన్పులేట్ చేశారని ఒక ఆరోపణ ఉంది. దాని మీద సమాధానం చెప్పండి.
మా జాతీయ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు తెలుగుదేశం పార్టీ నుంచి వేరే అధికార పార్టీలోకి బీఆర్ఎస్లోకి ఆనాడు వెళ్ళడానికి ప్రధాన కారణం ఆయన వ్యక్తిగత రాజకీయ అంశం. అది ఆయన ముదిరాజు సామాజిక వర్గానికి ఎనలేని సేవలు చేశారు. దాని గుర్తింపుగా ఆయనకి ఇచ్చిన గుర్తింపు అయితే తెలుగుదేశం పార్టీలో ఆ రోజు కూడా లేదు, తగిన గుర్తింపు అయితే కాదు. కానీ మరి ఆయన వ్యక్తిగత నిర్ణయం వేరే రాజకీయ పార్టీలోకి వెళ్ళడం అనేది. మరి ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా ప్రతిపక్షంగా ఉన్నప్పటికీ పాలకపక్షంగా గత 2014 నుండి 2019 వరకు తెలుగుదేశం పార్టీ ఉన్నా ఆ రోజు ముదిరాజులు గుర్తించలేదు. ఈరోజు కూడా ప్రతిపక్ష పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉన్న పార్టీలో క్రియాశీలకమైనటువంటి స్థానాల్లో ముదిరాజులకి గుర్తింపు ఇవ్వలేదు. ఈ రోజుకి కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాం, ఇస్తాడనే నమ్మకం మాకుంది.
అంటే రాజ్యాధికారం ప్రస్తుతానికి తెలుగుదేశానికి లేకపోయినా తన పోలిట్ బ్యూరోలో కానీ కార్యవర్గంలో కానీ ముదిరాజులకు ఏదైనా సముచిత స్థానాలు కల్పించారా?
తెలుగుదేశం పార్టీలో ముదిరాజులకి ఏ స్థాయిలోనూ కూడా రాష్ట్ర కమిటీలోని కానీ పొలిట్ బ్యూరోలోని కానీ కీలకమైన ఏ స్థానంలోనూ కూడా మాకున్న జనాభా దామాషా ప్రకారం ఏ జిల్లా నుండి కూడా ముఖ్య నాయకుల్ని తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకుని ఉన్నా సరే ఇవ్వకుండా మాకు అన్యాయమే జరిగిందని చెప్తున్నాం. అది సాంకేతికంగా అవనివ్వండి, లేకపోతే మమ్మల్ని గుర్తించకపోవడం వల్ల అవనివ్వండి, కానీ ఇంకా గట్టి నమ్మకంతో ఉండి తెలుగుదేశం పార్టీకే ఆ జెండా పట్టుకునే ముదిరాజులు ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా గుర్తించాలని చెప్పేసి మాకు గట్టి నమ్మకం ఉందని చెప్తున్నాం అండి.
visakhapatnam ముదిరాజుల సంఘం తరపున మీరు ఒక కీలక పాత్ర వహిస్తున్నారు. అయితే సాధారణంగా అధికారంలో ఉండే పార్టీ దగ్గర నుంచి నిధులు తెచ్చుకోవడానికి అధికార పార్టీ ఉండేటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మేమంతా మీ వెనకాలే ఉన్నాం, మా యొక్క దానికి సహాయం చేయండి అని మీరు అడుగుతూ ఉంటారు. అది నిజమా కాదా?
నేను ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పే వ్యక్తిని కాబట్టి నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాను. నేను visakhapatnam జిల్లాలో చేసేటువంటి వ్యక్తిగతంగా చేసేటువంటి సేవా కార్యక్రమాలు, ఇతరత్ర అంశాలు ఉన్నటువంటి స్థానికమైనటువంటి రాజకీయ నేతలు అధికార పార్టీ అయ్యుండి ఇక్కడ స్థానిక ఈ జిల్లాలో స్థానిక నేతలు అయ్యుండి యావత్తు ముదిరాజులకి ఒక గుర్తింపు తీసుకురావాలి, వాళ్ళకి మేలు చేయాలనే ఉద్దేశంతో మేము వెళ్ళి సంఘపరంగా ఈ anakapalli ఎంపీ గారు బీసెట్టి సత్యవతి గారిని మేము కోరగా మా యొక్క సమస్యలు తెలిసి మాకు ఒక కుటుంబ సభ్యురాలుగా భావించి మమ్మల్ని ఆదరించి మాకు ఇప్పటి వరకు లేనటువంటి ముదిరాజు భవన్కి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడానికి ఆమె మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం చేసి చూపించారు. అందుకు మేము ఆమెకి, వైకాపా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసాం. ఇప్పుడు కూడా కృతజ్ఞతగానే ఉంటాం. మీరు అన్నట్టు మరి మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ముదిరాజులకి వైకాపా ప్రభుత్వం మేలు చేసింది కాబట్టి మీరు ఏం చేస్తారన్న ప్రశ్నకి కూడా నేను సమాధానంగా, నేనైతే నా కుటుంబం తెలుగుదేశం పార్టీ రాజకీయ కుటుంబంగా నేను భావించి తెలుగుదేశం పార్టీలోనే స్టాండ్ అయి ఉన్నాను. మాకు మేలు చేసినందుకు మా సామాజిక వర్గం అన్యాయం చేయదని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ముదిరాజుల సామాజిక వర్గానికి స్థానిక ఎంపీ అయినటువంటి డాక్టర్ సత్యవతి గారు కళ్యాణ మండపం నిమిత్తము మీకు మాట ఇచ్చారు, దాన్ని నెరవేర్చారని మీరే ఒప్పుకున్నారు. అయినా ఇతరుల దగ్గర నుంచి ఆశించి టికెట్ వస్తుందో రాదో తెలియని వ్యక్తి బైరా దిలీప్ దగ్గర నుంచి ఏం ఆశించారు మీరు? ఇంకా ఏం కావాలి ముదిరాజుల సంఘానికి?
బైరా దిలీప్ కుమార్ అనే ఒక వ్యాపారవేత్త, వాణిజ్యవేత్త అయినటువంటి ఒక పెద్ద ఆయన ఈ anakapalli ప్రాంతం నుంచి ఒక పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేద్దామనే ఉద్దేశంతో పార్టీ పరంగా వస్తే మేము కూడా అదే తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఉన్నాం కాబట్టి ఆ కుటుంబం నుంచి పోటీ చేసే వ్యక్తిగా వచ్చినప్పుడు ఆయన్ని ఆదరించాము, ఆయనకి మద్దతు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ కూటమిగా ఏర్పడి కూటమిలో bjp కి కేటాయించి bjp వ్యక్తిని ఇక్కడ పోటీకి పెట్టడం జరిగింది. కాబట్టి నేనైతే వ్యక్తిగతంగా మరి కూటమి, మా పార్టీ కూటమి నిర్ణయించినటువంటి వ్యక్తికి మద్దతు ఇవ్వక తప్పని పరిస్థితి. కానీ మా సామాజిక వర్గానికి మేలు చేసినటువంటి అధికార పార్టీ సంగతి ఏంటని మీరు అడిగితే చెప్పేది మా సామాజిక వర్గం కూడా వివేచనతోటి, ఆలోచనతోటి మంచి నిర్ణయమే తీసుకుంటుందని చెప్పేసి నీకు అంటపదంగా చెప్తున్నాను.
ఎలక్షన్స్లో మీ సామాజిక వర్గానికి మీరు ఒక ప్రధాన కార్యదర్శిగా ఎటువంటి సందేశాన్ని ఇస్తారు?
మేలు చేసిన వారికి మేలే చేయాలి, మేలు చేసిన వారిని మరిచిపోకూడదనేటువంటి సామెతని ముదిరాజులు తప్పరని మాటిస్తే ఇచ్చిన ప్రకారం చేస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రేక్షకుల అభిప్రాయ ప్రకారము మీకు మంచి చేసినటువంటి వైకాపా ప్రభుత్వాన్ని మీరు మద్దతు ఇస్తారని మేము భావించచ్చా?
మేము గంటాపదంగా చెప్తున్నామండి, తెలుగుదేశం పార్టీ కామన్గా బీసీలకు కొమ్ము కాస్తుంది, వాళ్ళని ఆదుకుంటుంది అనేటువంటి అభిప్రాయం. పరిపాలనలో ప్రజలకి పాలన చేస్తున్నటువంటి వాళ్ళు చేసే మేలును బట్టి ఎప్పుడూ కూడా చేసిన మేలును బట్టి వాళ్ళు ఆదరణ ఆశించడం, మద్దతు ఆశించడం పొరపాటు లేదు. మాకైతే నేను వ్యక్తిగతంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా, ఇక్కడున్నటువంటి స్థానిక ఎంపీ ద్వారా ఈ జిల్లాలో ముదిరాజులకి మేలు జరిగింది అనేది గంటాపదంగా చెప్పాలి.
మీరు తెలుగుదేశంలో అనేకమైనటువంటి కీలక పదవుల్ని ఇదివరకు చేశారు. భవిష్యత్తులో కూడా మరిన్ని పదవులు రావాలని మా BBR TV తరపున మేము కోరుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో మీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.